Rajahmundry mobile technicians association సభ్యులమైనటువంటి మేము ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మా కుటుంబాల కోసం, మా బతుకుల కోసం, మా భవిష్యత్తు కోసం మేము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇది చాలా విచారించదగ్గ విషయం అనిపిస్తుంది. ముఖ్యంగా జరుగుతుంది ఏంటంటే, ఇక్కడ స్థానికంగా తరతరాలుగా ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ వాళ్ళమైన మేము ఆర్థికంగా బలంగా లేక పెద్ద పెద్ద షోరూమ్స్ పెట్టి మెయింటైన్ చేయలేక, స్వశక్తితో ప్రభుత్వం నుంచి ఏ రకమైన ప్రయోజనాలు పొందలేక స్వశక్తితో సొంతంగా మాకు మేముగా చేతి వృత్తిగా సెల్ ఫోన్ రిపేరింగ్ అనేదాన్ని ఎంచుకుని చిన్న చిన్న షాపులు పెట్టుకుని మేము సర్వీస్ మీద బతుకుతూ మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తామంటే సోదరభావంతో వాళ్ళని ఆహ్వానించి మా దగ్గర చేర్చుకొని వాళ్ళందరితో కూడా కలిసిమెలిసి మేము ఎంతకాలం కూడా వ్యాపారం చేసుకుంటూ వెళ్తున్నాం. హోల్సేల్ వ్యాపారం చేస్తామంటూ వచ్చారు, హోల్సేల్ చేసుకుంటున్నారు. అలాగే రిటైల్ వ్యాపారం చేస్తున్నారు, యాక్సెసరీస్ అమ్ముతున్నారు, పౌచెస్ అమ్ముతున్నారు. వ్యాపారపరంగా ఎంత నష్టం వచ్చినా సరే తట్టుకోగలిగాం, ఓర్చుకోగలిగాం. ఈరోజు సర్వీస్ అయినటువంటి మా మెయిన్ ప్రధానమైనటువంటి సర్వీస్ అయినటువంటి మా వృత్తి మీద కూడా వాళ్ళు పడి సర్వీస్ కూడా వాళ్ళే చేసేస్తాం, మొత్తం అంతా వాళ్ళే చే పండించుకుంటాం, పంట వాళ్ళదే, తిండి వాళ్ళదే, అంతా వాళ్ళదే అంటే కార్మికులమైన మేమందరం కూడా రోడ్డు మీద పడిపోయే స్టేజ్కి ఈరోజు రావాల్సి వచ్చింది. దీని గురించి రేపు కుటుంబాలతో రోడ్డు మీద పడే కన్నా ఈరోజు ముందు మేమే రోడ్డు ఎక్కాం. మేము అడుగుతుంది ఒకటే, సర్వీస్ మా హక్కు, మా సర్వీస్ని మాకు వదిలేయండి. మీ వ్యాపారాల్లో వాటాలు అడగట్లేదు, మీ దాంట్లో మాకేం దందాలో మాకేం పార్ట్నర్షిప్ అడగట్లేదు, మాకేం డొనేషన్స్ ఏమని అడగట్లేదు. కేవలం మా కార్మిక వర్గాన్ని, మా టెక్నీషియన్ సోదరులు ఎవరైతే ఉన్నారో మా సర్వీసును మాకు వదిలేమని మేము అడుగుతున్నాం. దయచేసి అందరికీ కూడా ఇదే విజ్ఞప్తి అండి, మీరు వ్యాపారాలు చేసుకోండి, మీ వ్యాపారాలన్నింటిలో కూడా మేము అండదండగా ఉన్నాం. మా సర్వీసును మటుకు మీరు టచ్ చేయొద్దు. సర్వీసుని టచ్ చేయడం వల్ల టెక్నీషియన్స్ అందరూ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ప్రస్తుతానికి ఇది రాజమండ్రి వ్యాప్తంగా రాజమండ్రి ఆర్ఎంటీఏ తరపు నుంచి జరుగుతుంది. ఇది ఇక్కడతో ముగియకపోతే ఇది జిల్లాల స్థాయికి అలాగే రాష్ట్ర స్థాయికి కూడా వెళ్ళే ఉద్యమంగా తీవ్రతరం చెందబోతుందని చెప్పేసి ఈ రకంగా అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. దయచేసి మా ఆర్ఎంటీఏ సోదరులందరూ కూడా ఆవేదనను మీరు అందరూ అర్థం చేసుకుని హోల్సేలర్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా సర్వీస్ అనేది టచ్ చేయకుండా మా బతుకులు మాకు వదిలేస్తారని చెప్పి సభాముఖంగా మేము వేడుకుంటున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.